Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీకు మొర్రపెట్టిన దానిని నీవు దయచేయుదువుగాక. రెండవ దినవృత్తాంతాలు 6:13. దేవుడికి మొర్రపెట్టిన ప్రతిదీ కూడా దేవుడు దయచేస్తాడంట. దాన్ని మనం పొందుకుంటున్నామా లేదా, సద్వినియోగం చేసుకుంటున్నామా, దుర్వినియోగం చేసుకుంటున్నామా అన్నది కాదు. దేవునికి మొర్రపెట్టిన ప్రతి దానిని మనం అనుగ్రహించబడుతుంది, దయచేస్తుందంట, దేవుడు దయచేస్తాడంట. కాబట్టి ఈ రోజున మనం దైవికమైనటువంటి ఆలోచనలతో ముందుకెళ్ళినప్పుడు గొప్ప ఫలితాన్ని దేవుడు చూడగలుగుతాడు. నమ్ముతున్నారా? దేవుడు మీరు అనుకున్నది, మొర్రపెట్టింది, ప్రార్థించిన ప్రతీది కూడా దయచేస్తూ ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం. దేవా, ఖచ్చితంగా మరి వాళ్ళు వారు మొరపెట్టినటువంటి ప్రతి మొర ఆలకించి వారి జీవితంలో గొప్ప అద్భుతాలు చేసినందుకు వందనములు చెల్లిస్తూ, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ఈ యొక్క వాగ్దానాలు మాట్లాడినందుకు వందనం చెల్లిస్తూ ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నామా పరమ తండ్రి, ఆమేన్.